మొక్కలు పెంచడం వల్ల సహజంగానే ప్రకృతి వరప్రసాదంగా మనమంతా ఉచితంగా స్వచ్ఛమైన ఆక్సిజన్ని పొందవచ్చంటూ స్వచ్ఛదనం పచ్చదనం అందరి సామాజిక బాధ్యత అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు ఉదయం భూపాలపల్లి పట్టణంలోని ఎల్బీ నగర్లో నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే మొక్కలను నాటి నీరు పోశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛమైన పర్యావరణాన్ని యథావిధిగా ముందు తరాలకు అందించాలని, పచ్చదనం పరిశుభ్రతతో గ్రామాలు పట్టణాలు విరాజిల్లినప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఆరోగ్యవంతమైన గ్రామాలను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తోందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద, పాఠశాలల చుట్టుపక్కల, కార్యాలయాల వద్ద, పొలాల వద్ద, ఖాళీ స్థలాల్లో, రోడ్ల వెంట మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాలని సూచించారు. మొక్కలు నాటడం వల్ల కాలుష్యం తగ్గడంతో పాటు వర్షాలు విరివిగా కురిసి పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారని, ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతితో కలిసి జీవించడం అలవాటు చేసుకోవాలని అన్నారు. అనంతరం భూపాలపల్లి మెయిన్ రోడ్ నుండి వంద పడకల ఆసుపత్రికి వెళ్లే రోడ్డును ఇటీవల ముప్పై లక్షలతో సీసీ రోడ్ వేయగా అట్టి రోడ్డును ఈరోజు ఎమ్మెల్యే టెంకాయ కొట్టి శిలాఫలకం ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
అవును.
వస్తాడు.
కిందికని తమ్ముడు, కిందకు.
పిలువా.
తీసుకో. ఈ ఒక్కసారికి రాదు కదా అవకాశం.
అదే ఇప్పుడు మాకు కొద్దిగా ఇక్కడ గర్ల్స్ హాస్టల్ ఓపెనింగ్ ఉంది, అది చేసుకొని వస్తాం.
రమేష్. చేసుకొని.
శుద్ధ్యం అండ్ ప్లాంటేషన్ మనం ఇక్కడ ఆ, చూసాం అండ్ ప్లాంటేషన్ కూడా చేసాం. సో మన జిల్లాకి ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంకి చివరి రోజు. కానీ నేను ఆల్రెడీ అధికారం అందరు జిల్లా అధికారులకు చెప్పాను కి మనం ఇది మొమెంటం లాగా నెక్స్ట్ డేస్ కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. Because ఇది ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ కాదు, ఇది కంటిన్యూస్ మొమెంటం ప్రోగ్రామ్. సో ఇది కూడా మనం ప్రతిరోజు కూడా ఇది సేమ్ లాగా చేయాలి.
దీర్ఘకాలిక.
సిమిలర్లీ వార్డ్లో ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు అండ్ ఇక్కడ ఆ, అధికారులు అండ్ ప్రజా ప్రతినిధులు ప్రజా నాకు లెవెన్ కేవీ ఇష్యూ ఇప్పుడే చెప్పారు. సో అది కూడా మనం కృషి చేస్తాం. అది కూడా ఆ, ఒక ఎస్సీకు మాట్లాడతాను అండ్ మనం షిఫ్ట్ చేసి చేసేస్తాం. తొందరగా ఇది కూడా మనం కంప్లీట్ చేస్తాం. Thank you.
కొద్దిగా.
సార్ కొంచెం ముందు కలెక్టర్ గారు చెట్టు పక్కన సార్ వన్ సెకండ్.
ఫోటోల కొరకు సమకూడరేమే నీ అమ్మ. ఏం కదా, నేను కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాను. ఫోటోలు ఏం ఫోటో?
వరకు నచ్చలేదు. తమ్ముడు.
ఒక ఫోటో.